ధనస్సు రాశి వారికి డిసెంబర్ 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 తేదీల్లో జరిగేది ఇదే. ధనస్సు రాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీల్లో 3 పెద్ద శుభవార్తలు వింటారు. మీ చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ 8 రోజుల్లో అసలు మీకు ఏం జరుగుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ధనస్సు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అందరితో కలిసి మెలిసి ఉండడానికి ఇష్టపడతారు. ధనస్సు రాశి వారికి గురువు అధిపతి కాబట్టి గురువు యొక్క అనుగ్రహం వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి ఈ 8 రోజుల్లో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. అలాగే ఈ 8 రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తే తప్పకుండా అందులో విజయం అయితే లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులైతే పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ధనుస్సు రాశి వారు ఎన్నో శుభవార్తలు వింటారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనుకూలమైన జీవితము ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారు ఈ 8 రోజుల్లో సంతానం విషయంలో శుభవార్తలు అయితే వింటారు. వారి అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. మీరు గతంలో చేసిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలైతే వస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక ఈ రాశి వారికి విద్యార్థులకు ఉన్నతమైన విద్య లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయడం జరుగుతుంది. వీరికి పేరు ప్రతిష్టలు మంచిగా వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈ 8 రోజుల్లో దైవం అయితే తోడుంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఏవైనా మీకు కొత్త అవకాశాలు వస్తే వాటిని సహకరించండి. దానివల్ల ఎన్నో లాభాలైతే వస్తాయి. ఎందుకంటే నవగ్రహాలు మీ పైన తోడుగా ఉంటాయి. దానివల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి వచ్చే అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వీరికి నచ్చిన పని కోసం ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే దానికి ఎదురెళ్తారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది.
వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఒకరి సాయం అస్సలు తీసుకోరు. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేస్తారు. ఇక ధనుస్సు రాశి వారికి ఎవరైనా సీక్రెట్ విషయాలు చెప్పినా సరే వాటిని వీరు ఎవ్వరికీ చెప్పరు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వారి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి క్షణం వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేస్తారు. వీరికి గొడవలంటే అస్సలు ఇష్టం ఉండదు. ప్రశాంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. ఈ 8 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం వీరి వెంటే ఉంటుంది. వారు ఏ పని చేసినా సరే దానిని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వెనకడుగు వేయడం, మాట తప్పడం ఇలాంటివి అస్సలు చేయరు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరి దగ్గరికి ఎవరైనా సాయం కోసం వస్తే వారికి తప్పకుండా సాయం చేస్తారు. వీరి గతం గురించి అస్సలు ఆలోచించరు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని అస్సలు వదిలిపెట్టరు. వీరికి ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ధనస్సు రాశి వారికి 8 రోజుల్లో మంచి జీవితం ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయి.
ఊహించని ధనలాభాలు కలుగుతాయి.
ఊహించని ధనలాభాలు కలుగుతాయి. చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. 4 దిక్కుల నుండి కూడా మీకు డబ్బు అయితే వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. ఇక ధనస్సు రాశి వారు ఈ 8 రోజులు హనుమాన్ గుడికి వెళ్ళి 5 ప్రదక్షిణలు అయితే చేయండి. దానివల్ల అపారమైన అదృష్టం అయితే వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. హనుమంతుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ 5 రోజుల్లో మంచి శుభవార్తలు అయితే వింటారు. మీ రహస్య విషయాలు ఎవ్వరికీ చెప్పకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఈ 8 రోజుల్లో వెళ్ళండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగవు. మీ మాటల్లో, చేతల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. దానివల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ధనస్సు రాశి వారు ఈ 8 రోజుల్లో మీ భాగస్వామితో లేదా మీకు ఇష్టమైన వారితో సంతోషంగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి మీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. మీరు ఏదైనా కొత్త పని చేయాలి అనుకుంటే ముందు మీ భాగస్వామితో చెప్పండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ 8 రోజుల్లో మూగ జీవాలకు లేదా పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల పెద్దల ఆశీస్సులు, దైవానుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుని ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉంటాయి. మీ జీవితం కొత్తగా మొదలవుతుంది. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. కానీ RS అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీరు గొప్పగా ఎదుగుతుంటే వారు అస్సలు ఓర్వలేరు. మీకు తెలియకుండానే మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే ఈ 8 రోజులు బయట వారితో ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. దానివల్ల ఎన్నో అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. ఈ 8 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఎలా ఉన్నా సరే ఎలాంటి సమస్యలు రావు. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు, మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ 2 రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకో. ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ, నలుపు, వైటు, పసుపు ఇవి మీకు అదృష్ట రంగులు. 2, 4, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.